జై శ్రీరామ్. మారేడు చెట్టుకు ప్రదక్షిణ చేస్తే ముప్పది మూడు కోట్ల మంది దేవతలకు ప్రదక్షిణ చేసినట్టే. మారేడు వృక్షం సాక్షాత్తు పరమేశ్వర స్వరూపం. పరమేశ్వరుడు కొలువై ఉన్నాడనమాట. మారేడు అనగా అర్థం మనల్ని పరిపాలించువాడు లేదా పరిపాలకుడు అనే ఒక అర్థం వస్తూ ఉంటుంది. సాధారణంగా ఏ వృక్షమైనా పువ్వు పోసి పండునిస్తుంది, కాయ కాస్తుంది. కానీ మారేడు వృక్షం పువ్వు పూయకుండానే కాయనిస్తుంది. అయ్యా, ప్రతిరోజు ఆ పరమేశ్వరుడిని, ఆ మారేడు వృక్షాన్ని దర్శనం చేసుకుని ఆ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహాన్ని పొందండి. జై శ్రీరామ్.